హాయ్ అండి. Welcome back to real life stories. అసలే జాలిగుండె అయిన రాధిక కృష్ణ గారు అలా పడిపోయేసరికి భయంతో ఆయన దగ్గరకు వచ్చి, ఏవండి ఏమైంది? చాలా కంగారుగా అడిగింది. ఆమె అడిగిన 2 నిమిషాలకే నెమ్మదిగా కళ్ళు తెరిచారు కృష్ణ. ఏమైందండి? ఎందుకు అలా పడిపోయారు? అభం శుభం తెలియని నిన్ను మోసం చేసినందుకు ఆ దేవుడు నాకు ఈ గతి పట్టించాడు రాధిక. కంటతడితో ఆమె చేతిని పట్టుకుని, నిజంగానే మాలినికి నాకు ఎటువంటి సంబంధం లేదు. ఇదే నీకు నేను చెప్పాలనుకున్న నిజం. ఆమె చేతిని గట్టిగా నొక్కి పట్టుకొని చెప్పాడు. ఈ టైంలో కూడా నాతో ఎందుకండి అబద్ధాలు ఆడుతున్నారు? మీకు మాలినికి సంబంధం లేకుండానే పిల్లల్ని ఎలా కన్నారు? అంతే సూటిగా తను అడగాల్సింది అడిగింది. ఇదంతా ఒకరు చేసిన మోసం రాధిక. నిజంగానే ఆ విషయంలో నా ప్రమేయం ఏమీ లేదు. నువ్వు నేను కలిసి ఉండకూడదనే మనం గిట్టని వాళ్ళు ఈ పని చేశారు. ఏంటండి మీరు చెప్పేది? మరో కథ సృష్టిస్తున్నారా? నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఒకసారి నేను చెప్పేది పూర్తిగా విను. నిజంగానే మాలినికి నేను దగ్గర కాలేదు. తనే నాకు దగ్గరయింది. ఎర్రబడిన చూపుతో బొంగురుపోయిన గొంతుతో చెప్పాడు. కృష్ణ నువ్వు చేస్తుందేంటి? కోపంగా అరిచింది రాధిక. అతను చెప్పేది నిజమా లేదంటే అబద్ధమా తెలియక. అవును రాధిక, ఇదంతా చేసింది ఎవరో కాదు మీ అన్నయ్య అని కృష్ణ అనగానే రాధిక షాక్గా చూసింది. నాకు తెలుసు నేను చెప్పింది నువ్వు నమ్మవు, కానీ ఇదే అసలు నిజమని ఆమె చేతిలో పెన్డ్రైవ్ పెట్టగానే రాధిక ముఖంలో రంగులు మారాయి. కృష్ణని దూరంగా వెనక్కి నెట్టి ఉబికి వస్తున్న కన్నీటిని ఆపుకుని, చూడు నీ మాటలను బట్టి నిజంగా నువ్వు చెప్పేది నిజమేమో అని నమ్మాను, కానీ మా అన్నయ్య పేరు చెప్తున్నావంటేనే అర్థమవుతుంది నీకు ముందు నుంచి మా అన్నయ్య అంటేనే ఇష్టం ఉండదు. నీ వల్లే తనని వదులుకొని వచ్చాను. కానీ ఇప్పుడు చెప్తున్నాను విను. ఎవరినైతే కాదనుకొని వచ్చానో ఇప్పుడు మా అన్నయ్య దగ్గరికే వెళ్తాను. నా కోసం ఆలోచించి తాపత్రయపడే మా అన్నయ్యని నీ కోసం వదులుకొని తప్పు చేశాను. కానీ ఇంకా నేను ఆలస్యం చేయలేను. నా తప్పు సరిదిద్దుకునే సమయం వచ్చింది. మా అన్నయ్య దగ్గరికి నా కొడుకును తీసుకుని వెళ్తా అని కోపంగా చెప్పి రాధిక అక్కడి నుంచి వెళ్ళగానే కృష్ణ తనలో తానే బాధపడ్డాడు. ఇది మారదు. ఎప్పుడు చెప్పిన విషయం పూర్తిగా నమ్మదు, వినదు. ఎంత కోపంగా మీ అన్నయ్య కావాలని వెళ్ళావో అంతే కోపంగా మీ అన్నయ్యని వదిలి నువ్వు నా దగ్గరికి వచ్చే రోజు తప్పకుండా వస్తుంది రాది అనుకుని తనలో తానే బాధపడ్డాడు. సూర్యకిరణాలు ఫేస్ మీద పడేసరికి కళ్ళు తెరిచాడు రానా. కర్టెన్ పక్కకు జరపడంతో సూర్యుని వెలుగంతా అంతా రూమ్ పరుచుకుంది.
నెమ్మదిగా పైకి లేచి వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చాడు. నేరుగా అతని ముక్కు పుటాలకు తాకింది కమ్మని వాసన. సెగలు కక్కుతున్న కాఫీ కప్ వైపు చూశాడు. చుంచు తెచ్చిందా? వంట అదరగొడుతుంది. కాఫీ ఎలా పెట్టిందో చూద్దామనుకుని చిన్న స్మైల్తో కప్ తీసుకొని సిప్ చేశాడు. ఏమో అనుకున్నా కానీ ఆ దేవుడు దీనికి అన్ని విద్యలు ఇచ్చాడు. చాలా బాగా పెట్టింది కాఫీ అనుకుని తన్మయంతో కళ్ళు మూసుకొని కాఫీ రుచిని ఆస్వాదించి మెల్లిగా కళ్ళు తెరిచి బాల్కనీ వైపు చూశాడు. ఎల్లో కలర్ టాప్, దానిపై sky colour chunni and legging వేసుకుని ఫేస్ పై పడుతున్న కురుల్ని వెనక్కి నెడుతూ గార్డెన్లో ఉన్న పూలను చూస్తూ తనలో తానే నవ్వుకుంది. ఎందుకు ఆ డ్రెస్లో అరవి రానాకి బాగా నచ్చింది. ఆ రంగురంగు పూల మధ్యన తను ఒక పసుపు ముద్ద పువ్వులా కనిపిస్తుంటే మరోవైపు ఆమె స్వచ్ఛమైన చిరునవ్వు అతన్ని కాసేపు ఈ లోకంలో లేకుండా చేశాయి. ఏది ఏమైనా సైతానికి బచ్చకి చాలా టేస్ట్ ఉంది. ఇల్లు కూడా బాగా నీట్గా చేయించుకున్నాడు. అన్నిటికన్నా హైలైట్ అంటే ఈ గార్డెన్. నైట్ టైం ఇక్కడ క్యాండిల్ లైట్ డిన్నర్ చేయాలి. అది కూడా నేను కాకపోతే కంపెనీ ఎవరిస్తారనుకుని ఆలోచిస్తూ ఏవో చూపులు తనని తాకుతున్నాయనిపించి వెంటనే రానాకేసి చూసింది. తదేకంగా తననే చూస్తూ ఉండటం గమనించి ఏంటి అలా చూస్తున్నాడు? కాఫీ నచ్చలేదా ఏంటి అనుకుని తనలో తానే లోపలికొచ్చింది. మొక్కల దగ్గర ఏం చేస్తున్నావు? ఖాళీ అయిన కప్ పక్కన పెడుతూ అది గార్డెన్ బాగుంది అని చూస్తున్నా సార్. నీ చూపు పడింది కదా, ఇంకది నాశనమే. చేతికి మొటికలు విరుస్తూ అదంత విషపు చూపా? ఉక్రోషంగా ముందుకొచ్చి అడిగింది. ఎందుకో రానా ఆ మాట అనటం తనకి నచ్చలేదు. అలా అని నేను అనలేదు కదా చుంచు చిన్ దగ్గర రఫ్ చేసుకుంటూ అనకపోయినా మీ మాటకి అర్థం అదే కదా దబాయించింది. తెలియకుండానే రానాకి దగ్గరైంది. అది కూడా ఇంచు గ్యాప్ దూరం ఉంది అంతే. ఏ చుంచు మీదకి వస్తున్నావేంటి? కనుబొమ్మలు పైకి లేపుతూ మీదకి రావటం ఏంటి? ఎప్పుడు చూసినా నన్ను ఏదో ఒకటి అంటేనే కానీ మీకు మనశ్శాంతి ఉండదా? ఉండదు. నిన్నేదో ఒకటి అంటే కానీ నా మనసు కుదురుండదు అంటూ ఆమె డ్రెస్ కలర్ పట్టుకుని మీదకి లాక్కున్నాడు. అమాంతం అతన్ని అతుక్కుపోయింది. అరవి తన ఆల్చిప్పలాంటి కళ్ళని పెద్దవి చేస్తూ ఏం చేస్తున్నారు సార్? దడారిన గొంతుతో అడిగింది. అప్పటికే ఆమె శరీరం పూర్తిగా అతన్ని అతుక్కుపోయింది. ఏదో తెలియని అలజడి, కంగారు అరవి మనసులో చోటు చేసుకున్నాయి. అతన్ని చూసి మాట్లాడాలన్నదే ఆమెకి ధైర్యం చాలటం లేదు. నేనేం చేశాను? అయినా ఏంటి మీదకి వచ్చి ఎదిరిస్తున్నావు? నేనేం ఎదిరించలేదు. నీ మాటలను బట్టే నేను మాట్లాడాను. అంత లేదు కానీ ఈరోజు ఏంటి డ్రెస్ వేసుకున్నావు? రోజు నువ్వు వేసుకునేది అబ్బాయి బట్టలు కదా! ఈరోజు ఏంటి కొత్తగా అమ్మాయి బట్టలు వేశావు? మీరు చాలా ఎక్కువ చేస్తున్నారు. రోజు నేను వేసుకునేది టాప్ అండ్ జీన్. అబ్బాయిల బట్టలు కాదు. అవి అమ్మాయిల బట్టలు, మీకు తెలీదా? అంటూ కోపంగా చూసింది. తెలీదు అంటూ మరింతగా ఆమెని తన మీదకి లాక్కొని, బాస్ అన్న రెస్పెక్ట్ కూడా లేదంటే నీకు? వాయిస్ మత్తులో యాడ్ చేసి అడుగుతాడు. దెబ్బకి అరవికి నోటి మాట రాలేదు. అప్పటికే ఆమె మైండ్తో పాటు మనసు కూడా మారింది. ఆ ఫీలింగ్ ఏంటన్నది తనకే తెలియటం లేదు. రానాలో ఈ యాంగిల్ ఆమె అస్సలు ఊహించలేదు. ఎప్పుడు తన మీద కోప్పడుతూ, నాలుగు చివాట్లు పెడుతూ, నిప్పులు తొక్కిన కోతిలా చిందులు వేసే రానా తనతో అంత క్లోజ్గా బిహేవ్ చేయటం తనకే వింతగా ఉంది. ఏంటి మాటలు రావటం లేదా? ముందు నన్ను వదలండి అంటూ గింజుకుంది. కానీ రానా వదలలేదు. మరింతగా ఆమెని గట్టిగా పట్టుకుని, ఏ చుంచు, కుదురుగా నిలబడు, లేదంటే ఇక్కడే తొక్కి పడేస్తాను. మనోడు సీరియస్గా వార్నింగ్ ఇచ్చేసరికి బుద్ధిగా నిలబడింది. రోజు ఇలానే ఆడపిల్లలా రెడీ అవ్వు, బాగున్నావు. కాకపోతే ఆ హెయిర్కి చిన్న క్లిప్ పెట్టి లూజ్గా వదిలేయని ముడివేసిన హెయిర్ని విప్పి, ఏదేమైనా నీ పర్సనాలిటీ శౌర్య ఎంతో మెల్లిగా చెవిలో చెప్పగానే అరవి కోపంగా రానాను వెనక్కి నెట్టి, నీకేదో అయింది, అందుకే నాతో ఇలా బిహేవ్ చేస్తున్నారు. నిజంగానే సైతానికి బచ్చే నువ్వు అని అరచి ఖాళీ అయిన కప్ తీసుకుని కిచెన్ రూమ్కి వెళ్ళింది. ఆమె వెళ్ళగానే తనలో తానే నవ్వుకున్నాడు రానా. ఇంతలో ఫోన్ మోగటంతో హాల్లోకి వచ్చి గ్లాస్ టేబుల్ మీద పెట్టి ఫోన్ తీసుకుని ఛార్జింగ్ చేసి స్విచ్ ఆఫ్ చేసి ఫోన్ కేసి చూశాడు. అది ఎవరో కాదు, రాధిక గారు. క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఫోన్ లిఫ్ట్ చేశాడు. హలో నాన్న. ఆ గొంతులో ఎక్కడలేని బాధ ఇట్టే పసిగట్టాడు రానా. అమ్మా ఏమైంది? కంగారుగా అడిగాడు వస్తున్న ఏడుపు ఆపుకుంటూ. నాన్న ఏంట్రా ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయవు? ఇంకెప్పుడు నీకు నచ్చని పని చేయను. నీతో ఒక విషయం చెప్పాలి. ఇంటికి రా నాన్న. నువ్వు మాట్లాడేది అతని కోసమైతే నేను రానమ్మా. ఆ మాటల్లో ఎక్కడలేని గంభీరం. నీకు నచ్చనిది నేనెందుకు చేస్తాను నాన్న? అసలు నువ్వు ఎక్కడున్నావు? నైట్ కూడా ఇంటికి రాలేదు. మన ఫ్లాట్లోనే ఉన్నాను. ముందు నువ్వు ఇంటికి రా అని రాధిక ఫోన్ కట్ చేయగానే రానా ఫోన్ పక్కన పెట్టి సోఫాలో కూర్చున్నాడు. తల్లి మాటలు బట్టి ఏదో జరిగిందని గ్రహించి కిచెన్ రూమ్ వైపు చూశాడు. టిఫిన్ ప్రిపేర్ చేస్తుంది అరవి.
అరవి ఎంతో మృదువుగా పిలిచాడు. దోశలు వేస్తున్న అరవి రానా మాటలకి బయటకొచ్చింది. 5 minutes sir. లేదు, నేనిప్పుడు ఏం తినలేను. అమ్మ ఫోన్ చేసింది. నేను ఇంటికి వెళ్ళాలి. తినేసి వెళ్ళండి సార్. ఆంటీ గారికి కూడా టిఫిన్ బాక్స్లో పెడతా. ఆల్రెడీ దోశలు వేశాను. తినండి సార్ అని ఎంతో సౌమ్యంగా చెప్పింది. కాదనలేకపోయాడు. అరవి మనసుని బాధ పెట్టడం ఇష్టం లేక సరే తొందరగా పెట్టు అని డైనింగ్ హాల్కి చేరాడు. వేడివేడి దోశలు ప్లేట్లో పెట్టి టమాటా పచ్చడి, కొబ్బరి పచ్చడి వేసి ప్లేట్ అతని ముందు పెట్టింది. ఏంటి చట్నీ? ప్లేట్ కేసి చూసి టమాటా చట్నీ, కొబ్బరి చట్నీ బాగుంటుంది, తినండి అంది గ్లాసులో వాటర్ పోస్తూ. తలూపుతూ తిన్నాడు. నోటికి రుచిగా తగిలింది. రోజు కంటే ఎక్కువ 2 దోశలు తిని హ్యాండ్ వాష్ చేసుకున్నాడు. కనీసం బాగుందంటే వీడి సొమ్ము ఏమన్నా పోతుందా? మనసులో తిట్టుకుంటూ నాప్కిన్ అతని చేతికిచ్చింది. బాగుంది అంటే నువ్వు ఎక్కడ భూమి మీద నిలబడతావు? నీకోసం నాకు తెలీదా? ముందు నాతో పాటు పద. ఎక్కడికి సార్ అంది నాప్కిన్ పక్కన పెడుతూ. ఏ చెప్తే కానీ రావా? ఆల్మోస్ట్ కసిరినట్టే అన్నాడు. వస్తాను సార్ అని మెల్లిగా చెప్పి మనసులోనే రానని తిట్టుకుని రాధిక గారి కోసం హాట్ బాక్స్లో టిఫిన్ పెట్టి తన బ్యాగ్ ఫోన్ తీసుకొని రానా వెనక నడిచింది. ఎర్లీ మార్నింగ్ లేచి ఇంట్లో పూజ చేసుకుని పనులన్నీ పూర్తి చేసి శౌర్య కోసం లంచ్ బాక్స్ పెడుతుంది కీర్తన. అమ్మ కీర్తన, ఏంటి నాన్నమ్మ? శౌర్య ఎక్కడ కనిపించడం లేదు. ఆయన గార్డెన్లో ఉన్నాడు. వాడికి చెప్పు ఆఫీస్ నుంచి తొందరగా రమ్మని. సాయంత్రం ఫంక్షన్కి వెళ్ళాలి. అందుకు నువ్వు కూడా పనులన్నీ తొందరగా పూర్తి చేసుకుని మంచి చీర కట్టుకో సరేనా? నేనెందుకు నాన్నమ్మ ఫంక్షన్కి? అది మన బంధువుల ఫంక్షన్, వెళ్ళాలిమా. వాడికి చెప్పు, నేను ఈలోపు పూజ గదికి వెళ్తా అని జానకమ్మ గారు వెళ్ళగానే కీర్తన లంచ్ బ్యాగ్ పక్కన పెట్టి బయటికి వచ్చింది. అప్పుడే లోపలికి వచ్చాడు Shaurya. Good morning Keerthana. Hey, have a nice day. చిన్న స్మైల్ ఇచ్చి విష్ చేశాడు. ఆశ్చర్యంగా చూసింది. నిన్నటి నుంచి అతని ప్రవర్తన తనకేమీ అర్థం కావటం లేదు. ఏంటి ఈరోజు పూజ చేసుకున్నావా? పట్టు చీర కట్టుకున్నావు? కీర్తన ముందు నిలబడి అడుగుతాడు. అవునండి. నైస్, బాగుంది. ఓకే, నా ఆఫీస్ టైం అవుతుంది, వెళ్ళాలి. ఏవండి మీతో ఒక విషయం చెప్పాలి. వెళ్తున్నవాడల్లా ఆమె మాటలకి ఆగి కీర్తన వైపు చూశాడు. ఏంటి? మీరు ఆఫీస్ నుంచి తొందరగా వచ్చేయండి, ఈరోజు సాయంత్రం ఫంక్షన్కి వెళ్ళాలి అని నాన్నమ్మ చెప్పింది. ఆ అని రెండు చేతులు కట్టుకుని కీర్తన ముందుకొచ్చి, నువ్వు నన్ను ఏమని పిలిచావు? ఏవండి అని పిలిచాను. అలా ఎవరిని పిలవాలి? కట్టుకున్న భర్తని పిలవాలి. అది భర్తకిచ్చే గౌరవం అంది తడబడుతూ. కదా, మరి నీకు నేనేమవుతాను? సూటిగా అడిగారు. మీరు నా భర్త అంది వెంటనే. కాదు, నేనెప్పటికీ నీకు కట్టుకున్న భర్తని కాని.
నీకు నైట్నే కదా చెప్పా. మనిద్దరం ఫ్రెండ్స్ అంతే. నా భార్య అరవి. నన్ను ఆ గౌరవంగా పిలిచేది అరవి మాత్రమే. నువ్వు కాదు, అర్థమైందా? నవ్వుతూ చిన్నగా చెప్పినా ఎందుకో అతని మాటలకి కీర్తన కంట్లో నీళ్ళు తిరిగాయి. ఈవినింగ్ ఫంక్షన్కి వెళ్ళాలి. నేను వచ్చేసరికి నువ్వు అమ్మమ్మ రెడీగా ఉండండి. ఓకే బాయ్ అని శౌర్య ఆఫీస్కి వెళ్ళగానే కీర్తన అక్కడే ఉన్న సోఫాలో కూర్చుని బాధపడింది. అరవి కోసం ఈయనకి వీలైనంత తొందరగా నిజం చెప్పాలి. లేదంటే తన మీద ఆశలు వదులుకోడు. సాయంత్రం వస్తారు కదా, చెప్తాను అనుకుని తన రూమ్కి వెళ్ళింది. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.